భారతదేశ చరిత్ర పుటల నుండి మహాత్మా గాంధీ పేరును తొలగించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్న మోడీ బీజేపీ సర్కార్ విధానాలను వ్యతిరేకించాలని పెద్ద ఎత్తున ప్రజానీకాన్ని కోరుతూ, దేశవ్యాప్తంగా సామాన్య పేద ప్రజలను కడుపు నింపుతున్న మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో అది కమ్యూనిస్టులు చొరవతో వచ్చినటువంటి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీని పేరు పెట్టి నేటికి అనేక సంవత్సరాలు అవుతున్నా ఏ ప్రభుత్వం కూడాను ఆ పేరును తీయడానికి సాహసించలేకపోయినా ఆర్ఎస్ఎస్ మోడీ బీజేపీ ప్రభుత్వం ఈరోజు మహాత్మా గాంధీని చరిత్ర పుట్టల నుంచి తొలగించాలని ఒక దురుద్దేశంతో ఈరోజు పార్లమెంట్లో చట్టం చేసి మహాత్మా గాంధీ పేరును తొలగించడం అత్యంత అమానుషమైన చర్య. ఈరోజు మహాత్మా గాంధీ ప్రపంచ చరిత్రలో మార్గనిర్దేశకుల్లో ప్రముఖులు. దక్షిణాఫ్రికా నుండి వచ్చి భారతదేశ స్వతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆర్ఎస్ఎస్ చేతిలో బలైపోయినటువంటి పూజ్య బాపూజీని ఈరోజు చరిత్ర పుటల నుండి తొలగించాలనే ఒక ఉద్దేశంతో ఆర్ఎస్ఎస్ బీజేపీ మోడీ పరివారం ఈరోజు మహాత్మా గాంధీ పేరుని తొలగించాలని ప్రయత్నిస్తూ ఆ పేరుని తొలగించింది. మీరు తొలగించాలని చూస్తే ప్రజల మనసుల్లో తొలగిపోదు. ఈరోజు అన్ని ప్రసార మాధ్యమాల్లోనూ అనేక Social మీడియాల్లోనూ పెద్ద ఎత్తున మహాత్మా గాంధీ పట్ల జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. ఎప్పటికైనా మోడీ ఆర్ఎస్ఎస్ గుర్తెరగాలి. మహాత్మా గాంధీ పేరు తీసేసినంత మాత్రాన మహాత్మా గాంధీకి ఏ లోటు రాదు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పరిణామాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు అభ్యుదయవాదులు, ప్రపంచంలో ఉన్న మేధావులందరూ కూడా గమనిస్తున్నారు, మీ చర్యలను ఖండిస్తున్నారు. ఇప్పటికైనా ప్రపంచ దేశాల్లో మీ పరువు పోకుండా ఉండాలంటే పూజ్య బాపూజీని ఆ పేర్లను తొలగించే ప్రయత్నం చేయొద్దని ఈ సందర్భంగా కోరుతున్నాం. మీ పిచ్చిమాలిన పనికిమాలిన చర్యల వల్ల ప్రపంచ దేశాల్లో భారతదేశం పరువు పోతుంది. ఇప్పటికైనా మీరు జ్యోతి మహాత్మా గాంధీని చరిత్రపుటలో తొలగించాల్సి వస్తే మిమ్మల్ని చరిత్ర నుండి తరిమేసే రోజులు దగ్గరలో ఉన్నాయి. రాబోయే ఎన్నికల్లో మహాత్మా గాంధీని అభినయించే వాళ్ళందరూ కూడాను మిమ్మల్ని పాతాళాన్ని తొక్కేస్తారని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని, నరేగా పథకాన్ని పేరు మార్పులు చేస్తుంది. వాస్తవంగా పేరు మార్పు కాదు, పథకం మార్పు చేస్తుంది. కానీ పథకంలో ప్రమాదకరమైన మార్పులు చేసి ఆ మార్పులు చర్చ జరగకుండా ఉండడం కోసం పేరుని మార్పులు చేస్తుంది. ఇప్పటి వరకు వంద రోజుల పనిదినం ఉంది. ఈ వంద రోజుల పనిదినాన్ని కూడా ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ మన రాష్ట్రంలో ముఖ్యంగా డెబ్బై ఒక శాతం పనిదినాలు అమలు కావడం లేదు.
ఇప్పుడు ఇప్పటికి ఐదు కోట్ల పని దినాలు ఆంధ్ర రాష్ట్రంలో నష్టపోయారని ఉంది. ఒక ఆంధ్ర రాష్ట్రంలో కాదు, దేశవ్యాప్తంగా ఉన్న పనిని కుదిస్తున్నారు. ఎందుకంటే లక్ష కోట్లు పైగా దీనికి కేటాయించాలి, కానీ బడ్జెట్లోనే డెబ్బై వేల కోట్లు కేటాయించారు. అంటే ముప్పై ఆరు వేల కోట్లు కుదించారు. కేటాయించ అవసరమైన నిధుల కన్నా ఉన్న డబ్బులు కుదించేసి ఇప్పుడు పథకాన్ని మేము మెరుగుపరుస్తాం, అభివృద్ధి చేస్తాం, వికసిత్ భారత్ దానికోసం ఈ పథకాన్ని తీసుకొస్తున్నామంటే మసిపూసి మారి మారేడికాయ చేయడమే. వాస్తవంగా ఈ పథకాన్ని నడపాలనే ఉద్దేశం కేంద్ర ప్రభుత్వానికి లేదు, కేంద్ర ప్రభుత్వానికి కార్పొరేట్లకు లేదు. ఎందుకంటే ఈరోజు కార్పొరేట్లకి లేదా పెట్టుబడిదారులకి ఉచితంగా చీఫ్ లేబర్ కావాలి. ఆ చీఫ్ లేబర్ దొరకకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం కాపాడుతుంది. గ్యారంటీకి వంద రోజుల పని ఉంటుంది, కనీసం చేసినందుకు రెండు వందల ఇరవై రూపాయల కూలీ ఉంటుంది. అందుకని వంద రోజుల పని కూలీ ద్వారా చీఫ్ లేబర్ మార్కెట్లో గ్రామీణ ప్రాంతాల్లో చీఫ్ లేబర్ దొరకకపోవడం మూలంగా కార్పొరేట్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు, పెట్టుబడిదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కార్పొరేట్లకి పెట్టుబడిదారులకి లాభాలు చేకూర్చడం కోసం ఈ పథకాన్ని కుదించాలి. కాబట్టి కుదింపు పైన చర్చ జరగకుండా ఉండాలంటే, అందులో ఉన్న ప్రమాదకరమైన ధోరణుల పైన చర్చ జరగకుండా ఉండాలి అంటే పేరు మార్పు పైన చర్చని డైవర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇది పేరు మార్పు కాదు, పథకం మార్పు. ఇది పేదలకి, ముఖ్యంగా ఉపాధి కూలీ ఉపాధి పని చేసుకునే కూలీలకి, గ్రామీణ ప్రధానికానికి తీవ్ర ప్రమాదకరమైన చట్టం. పని కుదించేయడం, కూలీని తగ్గించడం, ఉన్న పని లేకుండా చేసే ఒక ప్రమాదకరమైన బిల్లుని తీసుకొచ్చింది. అందుకని ఈ బిల్లుని పేరు మార్పు పెద్ద సమస్య కాదు. గాంధీజీ పేరు పెట్టుకుంటే ఇంకో పేరు ఇంకో పేరు అని పెట్టుకోవచ్చు. కానీ ఒకవైపు గాంధీజీ మాకు ఆదర్శం అంటారు, గాంధీజీ గారి దగ్గర ఉన్న కలజోడు లాక్కొని స్వచ్ఛ భారత్ పథకానికి పెట్టారు. అంటే ఆయన హత్య చేసే వాళ్ళు ఎవరైతే ఆయన హత్య చేశారో వాళ్ళే ఆయన కలజోడు లాక్కున్నారు. ఇప్పుడు ఆయన పేరును కూడా లాక్కొని ఇంకా వికసిత భారత్ అని చెప్పి ఇంకో కొత్త పేరు తీసుకొస్తున్నారు. కానీ మీరు పేర్లు మార్చడం ద్వారా గాంధీజీని చరిత్ర పోటల నుంచి వెనక్కి తీసేయలేరు. కానీ వాస్తవం అది కాదు. మీరు ప్రజలకు వాస్తవం చెప్పండి. ఈ పథకాన్ని మేము రద్దు చేయదలుచుకున్నాం, ప్రజలకు అందుబాటులో లేకుండా చేయదలుచుకున్నాం, దానికోసం ఆయన చేస్తున్నామని చెప్తే కనీసం బీజేపీకి ఉన్న నిజాయితీనైనా ప్రజలు గుర్తిస్తారు. కానీ మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇలాంటి దొంగ దొంగ తిరుగుడు వ్యవహారం కాకుండా ఇలాంటి దుర్మార్గమైన చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోకపోతే ప్రజానీకం పెద్ద ఎత్తున ఆందోళనలకు దిగుతారు. దానికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సిందిగా హెచ్చరిస్తాను.
ఏదైతే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం అయితే ఉందో దాని పేరు మార్చడాన్ని మేము ముందు తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే ప్రస్తుతం ఆ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఎంతమందికి ఉద్యోగాలు వస్తున్నాయి, ఆ పరిస్థితి ఏంటి, అలాగే ఇంకెంతమందికి మనం ఉ- ఉద్యోగాలు ఇవ్వగలం, అవన్నీ కూడా పక్కన పెట్టి ప్రజలందరినీ కూడా డైవర్ట్ చేయడానికి ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే ఈ పేరుని మహాత్మా గాంధీ పేరు తీసి రాముడి పేరో కృష్ణుడి పేరో పెట్టడానికి ప్రయత్నం అనేది విపరీతంగా చేస్తుంది. అది చాలా దుర్మార్గమైన అంశం. ప్రస్తుతం ప్రభుత్వం ఇంకా ఉపాధి హామీ ఎలా పెరగాలి, ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వాలనేది ఆలోచించకుండా ప్రజల్లో ప్రజలకి మతాల పేరుతో చిచ్చు పెట్టడానికి దేవుణ్ణి ఇందులో ఇన్వాల్వ్ చేస్తూ పేర్లు మారుస్తూ అనేక రూపాల్లో ఈ దుర్మార్గమైన ఘటనలు అనేది ప్రభుత్వం అనేది చేపడుతుంది. ఇది చాలా దుర్మార్గమైన అంశం. ఇప్పటికైనా ప్రభుత్వం ఇటువంటి ఘర్షణలు, ఇటువంటి మార్పులతో ఆ అంశాన్ని డైవర్ట్ చేయకుండా ఆ ఉన్న స్కీము, ఆ హామీ ప్రకారం యువత అందరికీ కూడా ఉద్యోగాలు అనేది కల్పించాలి. ఇప్పటికే మన భారతదేశంలో నిరుద్యోగం అనేది చిరస్థాయికి నిలిచింది. ఇలాంటి ఘర్షణలు ఇవన్నీ కూడా సృష్టించి వచ్చింది కూడా రానివ్వకుండా చేయడానికి ప్రభుత్వం అయితే పూర్తిగా ప్రయత్నం చేస్తుంది. దీన్ని మాలాంటి యువత, విద్యార్థులు, నిరుద్యోగులు అందరం తీవ్రంగా ఖండిస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఖచ్చితంగా అటువంటి పద్ధతులన్నీ మానుకొని పథకాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు చేయాలని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం. ఈరోజు గతంలో కంటే ఇప్పుడు తగ్ గతంలో కంటే ఇప్పుడు తగ్గించడాన్ని ప్రభుత్వం అయితే ఈ స్కీమ్ని పూర్తిగా తీసివేయడానికి, దీన్ని మడతేయడానికే చూస్తుంది తప్ప వాళ్ళకి ఎటువంటి దీన్ని అమలు చేసి ఇంకా ఉద్యోగాలు కల్పిద్దామనే పద్ధతులు అయితే ప్రభుత్వం లేదు.
ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో పేదలు, బడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉపయోగపడినటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం ఏదైతే ఉందో ఆ పథకం ఇప్పుడు ఆ నొసుగులన్నీ బయట పెడతారు ప్రజలు. వాళ్ళకి కావాల్సినటువంటి ఉపాధి హామీ పథకాన్ని ఇంకా రోజులు పెంచాలని, అలాగే అందరికీ ఉపాధి హామీ పథకం అమలు చేయాలని ఇది అడుగుతారనే ఉద్దేశంతో ఇప్పుడున్నటువంటి బీజేపీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని తీసేసి ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు పెట్టుకోవడం అనేది దుర్మార్గం. ఇప్పుడు గ్రామాల్లో ఇప్పటికే ఆ గ్రామీణ ఉపాధి పథకం వల్లే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకి అంతో ఎంతో ఉపాధి జరుగుతుంది. కానీ పని లేని పరిస్థితుల్లో ఇది ఊరటగా ఉన్నటువంటి దీన్ని కూడా మొత్తం ఈ ప్రభుత్వాలు వాళ్ళకి ఇస్తున్నటువంటి నిధుల్ని పూర్తిగా దుర్వినియోగం చేసి దుర్వినియోగం చేసి మొత్తం గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగాన్ని పూర్తిగా దెబ్బతీయడం కోసం ఈ పథకాన్ని పేరు మార్చి అందులో ఉన్నటువంటి నొసుకులను ఎక్కడ బయట పెడతారనే ఉద్దేశంతో, ప్రజలు బయట పెడతారనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ పేర్లు మార్చి వివిధ పథకాలు చూ అంటే వివిధ పేర్లు చూపించి వాళ్ళు మభ్య పెట్టడం కోసం ఈ పేరు మార్పు అనేది ఉంది. ఇది సరైనది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం నరేంద్ర మోడీ దీ ఇప్పుడు ప్రజల తాలూకా కష్టకాలు తెలుసుకొని ఇప్పుడు ఉన్నటువంటి గ్రామీణ ఉపాధి పథకాన్ని ఏదైతే ఉందో గతంలో ఇచ్చినటువంటి ఉపాధి హామీ పథకానికి కనీసం లక్ష కోట్ల రూపాయలు కేటాయించేవారు. ఇప్పుడు డెబ్బై వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. ఇది సరైనది కాదు. కేటాయింపులు చేసి ప్రజలకు ఉపాధి కల్పించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. లేదనుకుంటే ఈ ప్రజలే తిరుగుబాటు చేసి మొత్తం పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద తిరుగుబాటు రావచ్చే పరిస్థితి అనేది ఉందనేది నా ఉద్దేశం. gandhi మహాత్ముడు ఎంతో త్యాగం చేసి మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. ఆ స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి త్యాగశీలి అతని పేరు పెట్టడం అనేది ప్రజలందరికీ ఉపయోగం అనేది ఉద్దేశంతో అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఆ పేరు పెట్టాయి. ఇప్పుడు వీళ్ళ అవసరం కోసం, వీళ్ళు పబ్బం గడుపుకోవడం కోసం ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకుల తాలూకా పేర్లు పెట్టుకోవడం కోసం, అలాగే రాముడి పేర్లు పెట్టుకోవడం కోసం రామాలయాలు గ్రామానికి ఒకటి ఉన్నాయి. ఆ గ్రామాల్లో ఉన్న రామాలయాల్లోనే కనీసం దీపం పెట్టే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితుల్లో ఇంకా రాముడు పేరు పెట్టుకోవడం, అయోధ్యలో రామాలయం కట్టారు, ఆ రామాలయాన్ని పరిస్థితి ఏ విధంగా ఉంది, అక్కడ ప్రజలు ఏ విధంగా తిరుగుబాటు చేస్తున్నారో మనకు తెలుసు. ఇప్పుడు కావాల్సింది రాముడి పేరు భీముడి పేరు కాదు, ప్రజలకు కావాల్సింది మహాత్మా గాంధీ పేరుతోటి ఈ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలి, ప్రజలందరికీ ఉపయోగపడినటువంటి నిధులు కేటాయించాలి, వాళ్ళ పని ఏదైతే ఉందో పెంచాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం.